స్తోత్రం. Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరొక వాక్య భాగంతో మీ ముందుకు రావడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవుని మహింపరుస్తూ ఏదైనా వాక్య భాగాన్ని చదువుకొని ముందుకు సాగుదాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకొని ధ్యానిద్దాం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభువారు మాట్లాడుతున్న మాట. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని ప్రభువారు మాట్లాడుతున్న మాటను మనం ధ్యానించినట్లయితే, ప్రయాస అంటే ఈ లోకంలో మనకి ఎప్పుడు ఉండేదే. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చెప్పని ఎల్లప్పుడూ మనము మన జీవనోపాధి కొరకు, మన కుటుంబ క్షేమం కోసము, మన పిల్లల భవిష్యత్తు కోసము, మనము ఒకరిపై ఆధారపడకుండా, ఒకరు చేయి చాచకుండా బ్రతకడం కోసము అనేక విధాలుగా మనం ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. ఇదే మనం ప్రయాసగా భావిస్తాము. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా దగ్గర నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నాడు ఆయన. పేతురు చూడండి, తన కుటుంబ క్షేమం కోసము, తన పోషణ నిమిత్తము, తన జీవనోపాధి నిమిత్తము చేపల వ్యాపారం చేసుకొని జీవించేవాడు. అతడు రాత్రి అంతా గలిలయ సముద్రం వెళ్ళి వల వేసి, లాంతరు పట్టుకెళ్ళి లైట్ వేసి, ఆ లైటు వెలుక్కి చేపలన్నీ పైకి వచ్చినప్పుడు వలలు వేస్తూ ఎంతగానో ప్రయాసపడ్డాడు. రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఒక్క చేప కూడా పేతురుకు దొరకలేదు. ఉదయాన్నే నిరాశతో, నిస్పృహతో, ఆకలి దప్పులతో, విరిగి నలిగిన హృదయంతో, ఇక మా బ్రతుకులు ఇంతేనా, మా ప్రయాసకు అర్థం లేకుండా పోతుంది అని చెప్పని కృంగిన స్థితిలో పేతురును చూశాడు యేసయ్య. పేతురు సహోదరుడా, ఒక్క చేపైనా దొరకలేదా, ఎందుకు నిరాశతో ఉన్నావు అని చెప్పంటే, రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, ఒక్క చేప కూడా దొరకలేదు అన్నప్పుడు, ఎదుగో ఓడను కొద్దిగా లోపలికి నడిపించి కుడిపక్క వలవయ్య అన్నప్పుడు, అయ్యా మేమైతే రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఒక్క చేప కూడా మాకు దొరకలేదు, నీ మాట చొప్పున మేము వలవేస్తామయ్యా అని చెప్పని యేసయ్య మాట యందు విశ్వాసం ఉంచి, యేసయ్య ఆయన మాటకున్నటువంటి శక్తిని, ఆయనకున్నటువంటి కీర్తిని, ఆయన చేసేటువంటి కార్యాలను గూర్చి ఆయన విని ఉన్నాడు గనక విశ్వసించగలిగాడు.
గొప్ప మేలును చూడగలిగాడు. ఆ ఎండవేళలో ఉదయాన ఎండవేళలో అసలు చేపల పైన ఉండవు, కానీ యేసయ్య మాట గనక సమస్త సృష్టి అని పిలువబడుతుంది గనక ఆ చేపలన్నీ సమకూర్చబడి ఉండొచ్చు. కాబట్టి అదే రీతి మనం చూస్తాం, అదే గలిలయ సముద్రంలో యేసయ్య ఇద్దరి నుంచి ఆ దరికి వెళ్దామని చెప్పని సముద్రంలో ప్రయాణం చేస్తామంటే ఆ సముద్రంలో తుఫాను రేగి అలల చేత కొట్టబడుతూ ఓడ తలకిందులు అవుతూ ఉంది, మునిగిపోతామేమో భయపేస్తూ ఉంది. యేసయ్య ఆ అంచున తలగడగా చేసుకుని ఆయన నిద్రపోతూ ఉన్నాడు. యేసయ్య లే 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 లే, మనం చనిపోబోతున్నాం, లేయా లేయా లే అని చెప్పని శిష్యులు అరిచినటువంటి విధానం. ఆయన లేచి, అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, మీరు ఎందుకు సందేహిస్తారు? ఇదిగో నేను ఇక్కడ ఉండగా ఈ సముద్రం మిమ్మల్ని ఏం చేస్తుంది అయ్యా? నేను మీకు తోడుగా ఉన్నప్పుడు ఈ సముద్రం కాదు ఏది మిమ్మల్ని ఏమి చేయలేదు అని చెప్పని ఒక సవాలుతో కూడినటువంటి, ఒక హెచ్చరికతో కూడినటువంటి గద్దింపు శిష్యులకు ఇచ్చాడు యేసయ్య. ఆ క్షణం వెళ్ళేసి సముద్రమా నిమ్మలించు అనగానే గాలి అణగి ఆ తుఫాను సైతము నిమ్మలించి అలా క్షేమకరంగా ప్రయాణం చేశారు. ఆయనకు ఈయనకు సముద్రం కూడా లోబడుతున్నదే అని ఆయన గురించి ఆశ్చర్యకరంగా మాట్లాడుకున్నటువంటి శిష్యులు ఆయన శక్తిని, ఆయన యొక్క కార్యాలను మరొకసారి చూసి ఎంతగానో బలపరచబడ్డారు. ఇది నా జీవితంలో కూడా పేతురు వలె ఎన్నో నిరాశలు, నిస్పృహలు, ఎన్నో ఇబ్బందులు మనకు ఉండవచ్చు. అయినప్పటికీ ఆయన మాట యందు విశ్వాసం ఉంచక, ఆయన చేసే కార్యాల యందు విశ్వాసం ఉంచలేక, విన్నది విన్నట్టుగానే విడిచిపెట్టే వారికి మనం ఉంటున్నాం గనక మనకు ఒక శ్రమ వచ్చినప్పుడు, మనకు ఒక కష్టం వచ్చినప్పుడు, మనకు ఒక అవసరం వచ్చినప్పుడు, మనకు ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఆయన మాటను మనము జ్ఞాపకం తెచ్చుకోలేకపోతున్నాం. ఆయన మాటను బట్టి మనం ధైర్యపరచబడలేకపోతున్నాం. ఆయన మాటను బట్టి మనం ఒక సమస్యను జయించలేకపోతున్నాం, శాసించలేకపోతున్నాం. కానీ ఎదుగో నీవు శాసించు. ఏలియా మనలాంటి మానవ స్వభావం గల మనుషుడే, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి ఆసక్తితో ప్రార్థన చేశాడు కనుక 3.5 సంవత్సరాలు వర్షం బంధింపబడింది. ఈ మాట ఎందుకు చెప్తున్నానని చెప్పంటే సమస్త సృష్టి మనకు లోబడుతుంది. నెమ్మదినే కాదు, శాంతి సమాధానమే కాదు, సర్వ సృష్టి దేవుని పిల్లలుగా ఉన్నటువంటి వారి కొరకు పనిచేయుటకు ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేన్ని బట్టి మనము చింతింపనక్కర్లేదు. గాల్లో విరిగే విమానమైన మనుషుడు ఎక్కితేనే విలువ, కోట్ల కొలదిగా వజ్రమైన మనిషి ధరిస్తేనే దానికి విలువ. ఎంత వెండి బంగారము వజ్ర వైడూర్యాలైనా మనిషికి అవి ఉపయోగకరంగా వాడు వాడుకుంటేనే దానికి విలువ. కాబట్టి ఏదైనా మనం విలువ ఇస్తేనే దానికి విలువ. ఈ లోకంలో ప్రతి వస్తువు కంటే, ప్రతి పని కంటే మనిషి యొక్క జీవితం ఎంతో విలువైనది. కాబట్టి ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం అని చెప్పని దేవుడు అంటాడు. అదే రీతిగా నీవు నేను మన ప్రయాసంతటి ఎరిగినటువంటి దేవునికి లోబడినట్టయితే, ఆయనకు మన ప్రయాసను, మన బాధను మనం విన్నవించుకున్నట్టయితే ఆయన ఖచ్చితంగా శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఆయన ప్రార్థన చేసుకునే దినాన్ని మనం ఆయనకు అప్పగించుకున్నప్పుడు మన జీవితంలో గొప్ప మేలు దేవుడు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, మీ యొక్క ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రములు. అయ్యా, ఈ యొక్క నాయన ఉదయకాల సమయంలో మీ యొక్క పాదాల చెంతకు చేరి అయ్యా మీరు మాకు అందించిన వాక్కులను బట్టి నీకు స్తోత్రములు నాయన ప్రభువా. నిజమే నాయన ప్రభువా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తున్న దేవా నీకు స్తోత్రములు. అవునయ్యా, పేతురు యొక్క జీవితంలో తన యొక్క నాయన పో తండ్రి అయ్యా బ్రతుకు దినంలో నాయన పోతారు తన జీవనోపాధి నిమిత్తమై అయ్యా కుమారుడు రాత్రంతా ఎంత ప్రయాసపడినప్పటికీ ఒక్క చేప కూడా దొరకలేదు నాయన ప్రభువా. అయ్యా ఆ యొక్క నాయన పో తండ్రి లేమిని బట్టి, ఆ కొరతను బట్టి అయ్యా కృంగిన స్థితిలో అయ్యా ఎంతగానో నాయన పో తండ్రి కృషించిపోయిన స్థితిలో నాయన ప్రభువా ఆ ఎండవేళలో నాయన పో తండ్రి విస్తారమైన చేపలు మీ మాటను బట్టి కలిగించావు, నీకు స్తోత్రములు. అయ్యా నువ్వు ఏదైనా చేయగల సమర్థుడవని అయ్యా పేతురు గొప్పగా మిమ్మల్ని ఎంచి నాయన పోతా మిమ్మల్ని వెంబడించాడు నాయన ప్రభువా. అదే రీతిగా నాయన ప్రభువా అయ్యా మా జీవితాల్లో నాయన పో తండ్రి మా ప్రయాసలు, మా కష్టాలు, మా నష్టాలు, మా యొక్క దుఃఖ దినములు, మా యొక్క ప్రతి తలంపులను, ప్రతి ఆలోచనలను ఎరిగినవాడు నీవు, నీకు స్తోత్రములు. కనుక వాటికి తగిన జవాబుగా తండ్రి ఈ దినాన్ని నాయన పో తండ్రి నీవు మా పక్షాన వ్యాజ్యమాడి అయ్యా మాకు కావాల్సిన ప్రతిదీ మీరు అనుగ్రహించి మీ ఆత్మకార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ఎంతమంది బిడ్డలైతే నేను పోతాను వారి ప్రయాసలో మిమ్మల్ని అయ్యా దరిచేరుతారో అట్టి వారందరికీ మీ విశ్రాంతిని అనుగ్రహించి గొప్ప మేలుతో బిడ్డలు నింపి బలపరచమని ప్రార్థిస్తూ, ఈ దినమంతా మీ కృప కాపుదల దయచేయమని ప్రార్థిస్తూ యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్. ఆమేన్.